శుభోదయం. ఈనాటి Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఒక ఆసక్తికరమైనటువంటి విషయాన్ని మీ ముందు ఉంచబోతున్నాండి. వృద్ధులు అతి వాగుడు కాయలు. నిజమేనండి, వృద్ధులు అతి వాగుడు కాయలుగా మారాలి. అదే విషయాన్ని ఇక్కడ మీకు తెలియజేస్తున్నాను. సాధారణంగా ఒక వృద్ధత్వం, వృద్ధాప్యం మనం ఏదైనా అనుకున్నా సరే సిక్స్టీ ప్లస్ వచ్చిన తర్వాత ఒక యాక్టివ్నెస్ పెంచుకోవాలి వృద్ధులు. రిటైర్మెంట్ లైఫ్, మళ్ళీ రిటైర్ అయినా సరే ఉద్యోగంలో మళ్ళీ ఇంకో ఉద్యోగాలకు వెతుక్కోవటం కానీ, లేకపోతే తాను పనిచేసే ఆఫీస్లోనే ఎక్స్టెన్షన్కి రిక్వెస్ట్ చేయటం, ఇలాంటివి చేసి ఉద్యోగాల్ని కంటిన్యూ చేస్తున్నారు చాలామంది. సెవెంటీ ఫైవ్ ఇయర్స్ దాకా కూడా వర్క్ చేసే వాళ్ళని చాలామందిని చూశాను నేను. ఎందుకంటే అది కుటుంబ అవసరాలు అవ్వచ్చు, ఆర్థిక అవసరాలు అవ్వచ్చు, ఒకటి ఇంట్లో తోచక అవ్వచ్చు, లేకపోతే ఇంకా తనకు ఎక్కడ మెదడుకు పదును తగ్గుతుందా అని అవ్వచ్చు, లేదా మేనేజ్మెంటే అతని సేవలు అవసరమయ్యి ఆఫీస్కి ఆయన్ని కంటిన్యూ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయొచ్చు. ఎనీహౌ ఏదైనా సరే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ దాకా వర్క్ చేసే వృద్ధులు ఉన్నారు, కాదనం. ఇప్పుడు వృద్ధాప్యం మనం కుటుంబ సభ్యుల్లో ఆనందంగా గడపడానికి కుటుంబ సభ్యులతో మనం ఉంచాలి, కానీ అదే మళ్ళీ ఆఫీస్కి అంకితం చేస్తూ ఉంటే ఇంకా కుటుంబంతో ఇంకే ఉంటుందండి. ఇంకా సిక్స్టీ ప్లస్ దాటిన తర్వాత పైనుంచి కాలింగ్ బెల్ ఎప్పుడు నొక్కుతాడో వాడు తెలియదు. పైవాడు కాలింగ్ బెల్ నొక్కగానే వెంటనే మనం వెళ్ళిపోవాలి, లేకపోతే ద్వారబంధాల దగ్గర నిలుస్తారు యమకింకరులు కమాన్ అంటూ. సో అందుకని నేను చెప్పదలుచుకుంది ఒకటేనండి, వృద్ధాప్యం రాగానే చక్కగా ప్రశాంతంగా పోనీ వర్క్ చేయండి, పార్ట్ టైం తీసుకోండి work, part time half time ఆఫీస్కి కేటాయించుకోండి, ఇంకా హాఫ్ టైం నుంచి కంటిన్యూగా ఇంటికి కేటాయించుకోండి. మనవడు, మనవరాలు, కొడుకు, కోడలు, ముని మనవళ్ళు, తర్వాత కోడలు, మరి అట్లాగే అల్లుడు, ఇక ఇట్లా అందరితో చక్కగా స్నేహితులు, వీళ్ళందరితో గడపండి. ఇప్పుడు చెప్పదలుచుకుంది సైన్స్ రీత్యా ఎక్కువగా మాట్లాడాలి వృద్ధులు అని చెప్పి డాక్టర్స్ చెప్తున్నారు, ప్రపంచంలో ఉన్నటువంటి డాక్టర్స్. మరి ఆసక్తికరమైన విషయం మేము ముందుంచుతున్నాను. వృద్ధులు ఎక్కువగా మాట్లాడితే సాధారణంగా చాదస్తుడు, లేకపోతే చపల చిత్తం, ఈ చాదస్తంలో ఏదేదో మాట్లాడతాడు మా నాన్న, అక్కడి దగ్గరికి వెళ్ళాలన్నా గొడవేరా, హలో అని మనం వాళ్ళు పిలవంగానే పోవో పోలో అంటూ వెళ్ళిపోవాల్సి వస్తుంది. మా నాన్న మా ఇంట్లో మా నాన్న ఉండంగా మా నాన్న కనిపిస్తుంటే నా స్నేహితులు రావట్లేదు అని ఇలా ఎగతాళి చేస్తుంటారు కొంతమంది. చాలా తప్పది. వృద్ధులు పిలవంగానే వెళ్ళాలి. వాళ్ళు మాట్లాడేదంతా వినండి, ఊ కొట్టండి. మీరేమి ఎదురు సమాధానాలు చెప్పక్కర్లేదు, తిరిగి సమాధానాలు చెప్పక్కర్లేదు. వృద్ధులు ఎక్కువగా మాట్లాడితే ఎగతాళి చేస్తాం, కానీ వైద్యులు దాన్ని వరంలాగా చూస్తారు. మరి రిటైర్ అయిన వారు అంటే సీనియర్ సిటిజన్స్ ఎక్కువగా మాట్లాడాలని చెప్పి వైద్యశాస్త్రం ఇప్పుడు చెప్తోందండి. కొత్తగా వైద్యం కాదు, ఎప్పటి నుంచో ఉంది. ఎందుకంటే అండి, అరవై సంవత్సరాలు దాటిన తర్వాత నుంచి మెమరీ తగ్గుతూ ఉంటుంది. కొంచెం డెబ్బై ఏళ్ళు రాగానే తాతయ్య, నాన్నమ్మ, అమ్మమ్మ అని ఎవరైనా వచ్చి ముత్తాత అని వస్తే ఎవర్రా నాయనా నాకు గుర్తు రావట్లేదు అని చెప్పి ఒక ఐదు నిమిషాలు టైం తీసుకుంటున్నారు మెమరీ మళ్ళీ గుర్తు చేసుకోవటానికి. లేదా వాళ్ళు గుర్తు చేసి నేను ఫలానా వాడిని, ఫలానా అమ్మాయిని అంటే ఆరి భాడవా ఎంత పెరిగిపోయావురా, ఎంత పెద్దవాడి అయ్యావురా అని చెప్పి ఆనందపడతాడు, సంతోషిస్తాడు. సో అలాంటి జ్ఞాపక శక్తి కోల్పోకుండా ఉండటానికి ప్రికాషనరీ మెజర్స్గా, ప్రివెంటివ్ మెజర్స్గా ఎక్కువగా మాట్లాడుతూ ఉండాలి వృద్ధులు. దీన్ని నిరోధించడానికి ఎక్కువ మాట్లాడటం ఒక్కటే మార్గం అంటున్నారు డాక్టర్లు. మరి సీనియర్ సిటిజన్స్ ఎక్కువగా మాట్లాడటం వల్ల కనీసం మూడు ప్రయోజనాలు ఉన్నాయండి, వాటి గురించి మనం చెప్పుకుందాం. ఫస్ట్ ప్రయోజనం ఏంటంటే మాట్లాడటం మెదడును ఉచ్చే ఉత్తేజపరుస్తుంది. ఎందుకంటే భాష మరియు ఆలోచనలు మరి ఒకదాంతో ఒకటి సంభాషించుకుంటాయి కదా. మరి ముఖ్యంగా త్వరగా మాట్లాడేటప్పుడు ఇది సహజంగా ఆలోచనను వేగవంతం చేస్తుంది మరియు జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. నాన్ వెర్బల్ సీనియర్ సిటిజన్లు జ్ఞాపక శక్తి కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉందండి. ఇక రెండో ప్రయోజనం ఏంటంటే ఎక్కువగా మాట్లాడటం వల్ల ప్రెషర్, ఒత్తిడి తగ్గుతుంది మన మీద, మానసిక అనారోగ్యాన్ని నివారిస్తుంది ఇది, మరియు ప్రెషర్ని కూడా తగ్గిస్తూ ఉంటుంది. తరచుగా ఏమి చెప్పకుండా ప్రతిదీ హృదయంలో నిక్షిప్తమైపోతూ ఉంటుంది, ఊపిరాడకుండా మరియు అసౌకర్యంగా అనిపిస్తుంది. అందువల్ల పెద్దలకు మరింత మాట్లాడటానికి అవకాశం ఇవ్వటం చాలా మంచిది. వాళ్ళని నిర్లిప్తంగా, నిక్షిప్తంగా ఒక గువ్వలాగా మనం ఒక చోట కూర్చోబెట్టడం, ఒక కుర్చీలో కూర్చోబెట్టడం, ఓ మంచంలో పడుకోబెట్టడం చేస్తే వాళ్ళు ఎవరితో మాట్లాడటం మానేసేసి ఆంక్షలు విధించి నువ్వు ఎక్కడికి రావద్దు, బయటికి రావద్దు, నువ్వు చాదస్తంగా మాట్లాడతావు అని చెప్పి మనమే కంట్రోల్ చేస్తే వాళ్ళ బాధని కానీ, వాళ్ళ సంతోషాన్ని కానీ, వాళ్ళ ఆనందాన్ని కానీ, వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయాల్సినటువంటి మాటల్ని కానీ ఎవరికి చెప్పుకుంటారండి? మోగవేదన అనుభవిస్తారు, అటు తల్లి కానీ తండ్రి కానీ ఎవరైనా సరే. అది గుర్తుపెట్టుకోండి. సాధ్యమైనంత వరకు మనతో పాటు సహజంగా ఉండాలి, మనతో పాటు ఆనందంగా ఉండాలి, వాళ్ళతో పాటు కూర్చొని కబుర్లు చెప్పాలి, వాళ్ళతో పాటు కూర్చొని కాఫీలు తాగాలి, టీలు తాగాలి, టిఫిన్లు చేయాలి, టీవీ చూడాలి, సరదా జోక్స్ వెయ్యాలి, వాళ్ళ మీద జోవియల్గా సరసమైన జోక్స్ కూడా వేస్తూ ఉండాలి, గ్లామర్ బాయ్ అని వాళ్ళని పొగడాలి, ఎంత అందంగా ఉన్నావు అని ముద్దు పెట్టుకోవాలి, హృదయానికి హత్తుకోవాలి, దగ్గరికి తీసుకొని ఒక ఫ్రెండ్ లాగా వాళ్ళని ట్రీట్ చేస్తే వాళ్ళు పొందే ఆనందం అవ్యాజమైనటువంటిది ఆనందం పొందుతారు.
ముసలి కంపు, ముసలి ముతక అని చెప్పి చేదరించుకొని చిత్కరించుకొని కూర్చోకూడదండి, తప్పండి. వాళ్ళని ఎంతవరకు మనం ఆప్యాయంగా క్షణక్షణం అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళ పట్ల మనం ప్రేమ పెంచుకోవాలి. క్షణక్షణానికి ప్రేమ పెంచుకోవాలి, శ్రద్ధ చూపించాలి. వాళ్ళని రోజు ఒకసారి పలకరిస్తూ వెళ్తూ ఉంటే ఆనందపడిపోతారు. సరదాగా మనవాళ్ళు కానీ మనవరాళ్ళు కానీ దగ్గర కూర్చొని తాతయ్య కబుర్లు చెప్తుంటే బాగుంటుంది. ఇక మూడవ ప్రయోజనం ఏంటంటే, ప్రసంగం ముఖంలోని చురుకైన కండరాలకు వ్యాయామం చేస్తుంది. తర్వాత గొంతుకు ఎక్సర్సైజ్ అవుతుంది. మరి పా మాట్లాడుతుంటే ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని పెంచుతుంది. మరి కళ్ళు మరియు చెవులకు దెబ్బతీసే వెర్టిగో మరియు చెవుడు యొక్క గుప్త ప్రమాదాలను అది నివారిస్తుందండి. మరి సంక్షిప్తంగా చెప్పాలంటే రిటైర్ అయిన అంటే సీనియర్ సిటిజన్స్గా అల్జీమర్స్ను నివారించడానికి ఏకైక మార్గం మనం సాధ్యమైనంత వరకు ఎక్కువ మంది వ్యక్తులతో మాట్లాడుతూ ఉండటం మరియు చురుగ్గా సంభాషించడం. దీనికి మరి ఏ ఇతర నివారణ లేదు, ఏ మెడిసిన్ కూడా వర్క్ చేయదండి. ఇలా మనం అమృత వాక్కులు మన తల్లిదండ్రులను కానీ మన గ్రాండ్ మదర్స్ గ్రాండ్ ఫాదర్స్ని కానీ తీసుకెళ్ళిపోరి ఏదో సాకేత్పురా లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇట్లా వృద్ధాశ్రమాలలో లేకపోతే వృద్ధులు ఓల్డేజ్ హోమ్స్లో కానీ చేర్పించబాకండి. అది చాలా తప్పు చేస్తాం మనం. పక్క వాళ్ళతో, తెలియని వాళ్ళతో వాళ్ళు ఏం షేర్ చేసుకుంటారండి? వాళ్ళు ఎలా స్నేహితులు స్నేహంగానే ఉంటుంది, ముభావంగానే ఉంటుంది. అలాగే రక్త సంబంధీకులతో మాట్లాడినట్టుగా, కొడుకుతో కోడలతో మాట్లాడినట్టుగా, కూతురు అల్లుడితో మాట్లాడినట్టుగా, మనవళ్ళు మనవరాళ్లతో ఉన్నట్టుగా ఉండదు కదండి. వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ పడేస్తే వాళ్ళని నువ్వు బో డబ్బులు పోడేసేసి నెలకి ఇంత అని చెప్పి కట్టేసేసి మా అమ్మ నాన్న క్షేమంగా ఉన్నారని చెప్పి వాళ్ళకు టీవీ, వాళ్ళ మొహాన టీవీ పడేసి ఒక రూమ్ ఇచ్చి ఏదో మన స్టార్ హోటల్స్లో లాగా చేస్తే బందిఖానే అవుతుంది వాళ్ళకు. వాళ్ళు నిన్నేమి ఇవేమీ కోరుకోవట్లే. వాళ్ళు పంచభక్ష ప్రమాణాలతో అన్నం పెట్టమని కూడా కోరుకోరు తల్లిదండ్రులు. మరే గుక్కెడు మంచినీళ్ళు ఇవ్వరా, రోజుకోసారి మంచినీళ్ళు ఇవ్వరా, రోజుకోసారి కాఫీ పట్టరా నాకు, రోజుకోసారి నా భుజం మీద వెన్ను మీద చెయ్యి వేసి తట్టి నాన్న ఎలా ఉన్నావు, తాతయ్య ఎలా ఉన్నావు అని పలకరించరా, వీలైతే హక్ చేసుకోరా అనే కోరుకుంటారు తల్లిదండ్రులు. అంతే తప్ప వాళ్ళకి ఇంకేం కావాలండి? వాళ్ళకి కావాల్సింది తృప్తి, ఆనందం. అది ఇవ్వకుండా మనం చేయకూడదండి. సో కాబట్టి వృద్ధులు, my dear వృద్ధ ఫ్రెండ్స్, అందరూ వృద్ధ ఫ్రెండ్సే.
ఏదో కోడలు కూడా ఒక అత్త అయిపోతుందని ఒక సామెత ఉన్నట్టు ఒకనాటికి ఈ యంగ్స్టర్స్, ఈ యంగ్ టర్క్స్ వీళ్ళందరూ కూడా వృద్ధులు అవ్వాల్సిందే. ఈ వృద్ధులకి చెప్పదలుచుకుంది ఏంటంటే ఎక్కువగా మాట్లాడండి, సరదాగా మాట్లాడండి, సరదాగా జోకులేయండి, సరదాగా నవ్వండి. ఏదో మన నవ్వుతే సరదాగా ఎక్కువ మాట్లాడితే మన స్టేటస్కి భంగం అనుకోవద్దు, బిగుసుకొని కూర్చోవద్దు. మీరు కూడా మీరు కూడా జాయిన్ అవ్వండి, క్యారమ్ బోర్డు ఆడండి, చెస్ ఆడండి, ఇంకా మెదడుకు పదును అవుతుంది. పేకాట ఆడండి చక్కగా సరదాగా కొంతసేపు మనవాళ్ళు మనవరాళ్ళతో అంతా చక్కగా పార్క్కి వెళ్ళండి, పార్కులో సరదాగా నీ తోటి వయసులో వాళ్ళతో ఎంజాయ్ చేయండి, లేదా కుర్రకారుతో ఎంజాయ్ చేయండి, లేదా ఇంటి ముందు క్రికెట్ ఆడుతుంటే క్రికెట్ ఆడండి సార్, క్రికెట్ ఆడండి చక్కగా సరదాగా ప్లాస్టిక్ బాల్తోనో రబ్బర్ బాల్తోనో నాలుగు బంతులు వేయండి చక్కగా. అట్లా ఉండిపోండి, మనకు కావాల్సిన విధానాల్లో మనం ఉండిపోదామండి. ఏదో నిజంగానే వెరైటీ డ్రెస్సెస్ వేయచ్చు, టక్ చేసుకోండి చక్కగా నీట్గా, టీ షర్ట్స్ వేసుకోండి సార్. అమ్మా మీరు కూడా ఫ్యాషనబుల్గా ఉండాలి. పెద్ద వయసు వచ్చింది కదా అని పట్టు చీరలు లేకపోతే మామూలు ఏదో చీరలు కట్టుకోవద్దమ్మా, ఫ్యాషనబుల్గా ఉండండి, చక్కగా ఉండండి, స్టైలిష్గా ఉండండి. మనకి సినిమా యాక్టర్ రేఖ గారు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ దాటిన కూడా ఎంత అందంగా ఉంటుంది, ఎంత అందంగా ఉంటుంది. అలాగే షావుకారు జానకి గారు సినిమా యాక్టర్, ఎవరినైనా తీసుకోండి, సిక్స్టీ ఫైవ్ దాటిన తర్వాత మామూలు సమాజంలో ఉన్నటువంటి సిక్స్టీ ఫైవ్ దాటిన తర్వాత ఎంతోమంది ఎంతోమంది అసలు వాళ్ళని చూడంగానే వాళ్ళని నాన్నమ్మ, అమ్మమ్మ, అత్తయ్య అని పిలవాలనిపించదు, వాళ్ళకి I love you చెప్పాలనిపిస్తుంది. నిజంగా చెప్పాలంటే యూత్కి కానీ ఎవరికైనా సరే అట్లా ఉంటారు వాళ్ళు. అసలు చూడంగానే అట్రాక్టివ్గా ఉంటారు. అబ్బా ఇప్పుడే ఇంత అందంగా ఉన్నారు సార్ మేడం, యుక్త వయసులో ఇంకా చెమటలు పట్టించేవాళ్ళేమో అని చెప్పి జోకులు వేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు మురిసిపోతారు. వాళ్ళు నిజమే, యథార్థమే, మనం మురిసిపోతారు కాదు, మనం భ్రమలో లేకుండానే చెప్పచ్చు. ఈ రోజున ఉన్నటువంటి ఓల్డ్ ఏజ్ వాళ్ళకి వాళ్ళ యంగ్స్టర్స్ కన్నా చాలా బాగుంటున్నారండి. సో కాబట్టి తప్పనిసరిగా వృద్ధులు మాట్లాడండి, గొంతు విప్పి మాట్లాడండి, పాటలు పాడండి, డ్యాన్సులు చేయండి. అలా అని చెప్పి మెగాస్టార్ చిరంజీవి లాగా రిస్కులు తీసుకొని డ్యాన్స్ చేయొద్దు. చక్కగా కాస్త నడుము ఊపండి, కాస్త కాళ్ళు కదిలించండి, కాస్త చేతులు తారంగం తారంగం తాండవ కృష్ణ తారంగం లాగా చేయండి. అంతకు మించి ఏం కావాలి అమ్మ? మీరు కూడా అంతే, జతగలపండి మీ తోటి వాళ్ళతో, మీ భర్తలతో, మీ ఫ్రెండ్స్తో. ఫ్రెండ్షిప్ చేయటానికి వయసుతో పని లేదు, ఫ్రెండ్షిప్ చేయటానికి జెండర్తో కూడా పని లేదు. నేను చెప్తున్నాను ఈ రోజున ఏమంటే కొంతమంది మగాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడానికి లేడీస్ వెనకబాటు వెనకతనం ఎందుకో చూపిస్తారు, అర్థం కాదు. అలాగే జెంట్స్ లేడీస్ ఎందుకండి, ఏముందండి సొసైటీలో పెద్ద వయసు వచ్చిన తర్వాత ఒక స్నేహంలో ఒక ఆత్మీయత ఉంటుంది, ఒక ఆప్యాయత ఉంటుంది, ఒక అనురాగం ఉంటుంది, ఒక అభిమానం ఉంటుంది. ఇంట్లో కుటుంబ సభ్యులతో చెప్పుకోలేని విషయాలు చెప్పుకుంటాం. అలా అని ఓ లేడీస్తోనే చేయాలా, జెంట్స్తో చేయొచ్చుగా జెంట్స్ అని అనుకుంటారు. కాదను, ఏ లేడీస్తో చేయకూడదా? స్నేహంలో పవిత్రత లేదా? స్నేహంలో పవిత్ర భావం లేదా? ఆ శృతి మించి రాగాన పడితే అతి ఎక్కువైపోతే ఉంటుంది. కానీ అంటే నేను చెప్తున్నటువంటి కాన్సెప్ట్కి ఇది డైవర్ట్ అవుతుంది అనుకోవద్దు. అలాంటి స్నేహాలు చేసినప్పుడు కూడా సరదా అయిన జోకులు పేలుతాయి, సరదాగా నవ్వుకుంటాం, సరదాగా సంతోషంగా ఉంటాయి. కాస్త ఆయుష్ పెంచుకోవడానికి వీలవుతుంది. కాబట్టి చక్కగా గడపండి. శతమానం భవతి శతాయుష్మాన్ భవ అని పరిపూర్ణమైన జీవితాన్ని అనుభవించి ఆనందంగా ఈ లోకం నుంచి గుడ్ బై చెప్పేసేసేసి వెళ్ళిపోదాం. అంతవరకు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి. ఇది నాకు చంద్రశేఖర్ అని చెప్పి నా మిత్రుడు ఉన్నాడు, మా టీవీలో నాతో పాటు వర్క్ చేశారు. ఆయన చాలా మేధావి. ఆయన వాట్సాప్లో పెట్టారు. వారికి తంగిళ్లపల్లి మురళీ గారు పంపించారు. వారు వీలైనంతమంది ఎక్కువ మంది పెద్దలకు షేర్ చేయండి అని చెప్పారు. నేను పెద్దలకు పిల్లలకు అందరికీ షేర్ చేస్తున్నా. మంచి విషయాలను మురళి గారు చెప్పేందుకు ఆయన కృతజ్ఞతలు. నాకు ఇది పంపించినందుకు ముఖ్యంగా నా ఆప్త మిత్రులు, నా సహచర ఉద్యోగుడు మా టీవీలో చంద్రశేఖర్ గారికి thanks చెప్తున్నాను. స్వస్తి.